హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో ఏపీ బీసీ కార్పొరేషన్ లోన్స్ అనేది అసలు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అనేది ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. బీసీ కార్పొరేషన్ లోన్స్ అంటే ఏపీకి మనకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, చాలామంది చిన్న చిన్న వ్యాపారాలు అవి చేసుకోవడానికి అమౌంట్ అనేది పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ, ఆ ఉన్న బిజినెస్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి కానీ కొంత అమౌంట్ అంటూ కావాలి. 150 పైగా పనులు లేదా వ్యాపారాలు ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ప్రభుత్వం అయితే బీసీ కార్పొరేషన్ లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తుందండి. అన్ని కులాల వారికి 50% సబ్సిడీ, 5 lakhs వరకు మీకు లోన్ అనేది అప్లై చేసుకోవచ్చు. మీకు లోన్ అప్లై చేసుకోవడానికి మీకు పలానా కాస్ట్ పరంగా వద్దాడు, ST corporation loans, SC corporation loans, next OC Kapu corporation loans, ఇప్పుడు బీసీ కార్పొరేషన్ లోన్స్ అండి. ఇందులో మీరు 5 lakhs వరకు లోన్ వస్తుంది. మీకు 50% సబ్సిడీ అయితే వస్తుందండి. మీకు ఇంట్రెస్ట్ రేటు, మంత్లీ ఈఎంఐది కూడా మీకు చాలా తక్కువ ఉంటుంది. చక్కగా అమౌంట్ అనేది సబ్సిడీ వస్తుంది, ఈఎంఐ కూడా తక్కువ పడుతుంది. దాని ద్వారా మీ వ్యాపారాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. మనకి ఇందులో online beneficiary management and monitoring system OBMMS అంటే మనం ఏపీ OBMMS అంటే ఇదండి, beneficiary management and monitoring system. ఇందులో ఈ లింక్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు లాగిన్ అవ్వచ్చు. ఇందులో మీకు ఇప్పుడు బీసీ కార్పొరేషన్ లోన్స్ అయితే వదిలారు. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, తర్వాత ఓసీ, కాపు, అలా ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ లోన్స్ కూడా తర్వాత అయితే వదులుతారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి 2025 బీసీ కార్పొరేషన్ లోన్స్ అయితే ఫస్ట్ వదిలారు. ఇందులో మీకు కంపల్సరీగా మీకు రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి అండి. ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అండి. చిన్న చిన్న వ్యాపారాలు, ఎలాంటి వ్యాపారమైనా చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళైనా సరే ఇందులో అర్హులు, అప్లై చేసుకోవచ్చు. మీకు ఇందులో వచ్చేసరికి టైప్స్ ఆఫ్ కార్పొరేషన్ లోన్స్కి వచ్చేసరికి చెప్పా కానీ చాలా కార్పొరేషన్ లోన్స్ అంటూ ఉంటాయి. కార్పొరేషన్ అనగానే ఎక్కువ వడ్డీలు ఏందో అనుకుంటారు, అలా ఏమీ ఉండదండి. మీకు స్లాబ్ 1, స్లాబ్ 2, స్లాబ్ 3 ఉంటుంది. మీకు మొదటి స్లాబ్లో 2 లక్షల లోపు లోన్ ఇస్తారు. ఇందులో మీకు 50% వరకు యూనిట్ కాస్ట్ పైన మీకు 75 1000కి మించకుండా సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు యూనిట్ కాస్ట్ 50% మించకుండా 1,25,000 రూపాయలు బ్యాంక్ నుంచి మీరు లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అది మొదటి స్లాబ్. మీకు సెకండ్ స్లాబ్కి వచ్చేసరికి 2 లక్షల నుంచి 3 లక్షల వరకు వస్తుంది. అది మీకు సబ్సిడీ కూడా వాటికి 50% అయితే వస్తుందండి. తర్వాత థర్డ్ స్లాబ్ వచ్చి 3 ల్యాక్స్ నుంచి 5 ల్యాక్స్ వరకు. అంటే మీరు పెట్టుకున్న వ్యాపారాన్ని బట్టి మీకు ఆ లోన్ అనేది మీకు యూనిట్ కాస్ట్ ఉంటుందండి. మీ వ్యాపారానికి ఎంత యూనిట్ కాస్ట్ ఎంతైతే మీరు మెన్షన్ చేస్తారో దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి మీకు 12% తక్కువే ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి ఇందులో మీకు 21 సంవత్సరం నుండి 60 సంవత్సరాల వరకు మధ్య ఎవరు ఏ వయసు వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి కావాల్సిన documents Aadhaar card, ration card and caste certificate. కంపల్సరీగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. నెక్స్ట్ మీకు మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. చదువుతో అయితే సంబంధం లేదు. ఎడ్యుకేటెడ్ పీపుల్సే అప్లై చేసుకోవాలి, అన్ఎడ్యుకేటెడ్ అప్లై చేసుకోవాలంటే ఏమీ లేదు అండి. మీరు అన్ఎడ్యుకేటెడ్ అయినా ఎడ్యుకేటెడ్ అయినా చదువుతో అయితే ఎడ్యుకేషన్తో అయితే సంబంధం లేదు. ఈ సబ్సిడీ పొందేందుకు ట్రైనింగ్ పథకం సబ్సిడీ పొంది ఉంటే సంబంధిత డాక్యుమెంట్స్ కూడా అప్లై చేయాలి. ఎందుకంటే గతంలో ఇలాంటి కార్పొరేషన్ లోన్స్ వదిలినప్పుడు వీటికి సంబంధించిన ఏమైనా మీరు ట్రైనింగ్ కానీ ఈ పథకం ద్వారా మీరు ఇంతకు ముందు గతంలో ఏమైనా తీసుకున్నా సరే వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి, ఆ డాక్యుమెంట్స్ కూడా ఉంటే అప్లోడ్ చేసుకోవాలి. లేదు గతంలో నేను ఏ ట్రైనింగ్ తీసుకోలేదు, ఏ పథకానికి నేను సబ్సిడీ రాలేదు, ఏ పథకం నేను తీసుకోలేదు అంటే నో ప్రాబ్లం, అది ఇష్యూ ఏం లేదు. మీకు మెడికల్ షాప్కి పెట్టాలనుకోండి డి ఫార్మసీ, మీకు బి ఫార్మసీ, ఎం ఫార్మసీ ఏదైనా ఉండాలి. మీకు మెడికల్ షాప్ పెట్టుకోవాలి అనుకుంటే మీకు ఇందులో చాలామందికి కొన్ని డౌట్స్ వస్తాయి, ఏ ఏ బిజినెస్ అని, ఏ ఏ కేటగిరీస్, ఏ బిజినెస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి. మీకు చిన్న చిన్న ఏసీ రిపేరింగ్ చేసే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏ చిన్న బిజినెస్ అయినా సరే, కిరాణా షాప్ కానీ, జనరల్ స్టోరు, మీరు బార్బర్ షాప్ ఉన్నా, బ్యూటీ పార్లర్ ఉన్నా, మీకు book stall, stationery, cable TV network, ఇలా రకరకాల చిన్న చిన్న మధ్యతరగతి వాళ్ళు కానీ, తక్కువలో ఉన్న వాళ్ళు, చాలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు, చెయ్యబోతున్న వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. Watch repairing, next sofa making and repairs, ఫర్నిచర్కి సంబంధించినవి, మీకు ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఈ autos, 3 wheeler, ఈ trunk, mini van, passenger trunk, ఇలా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు డ్రై ఫ్రూట్స్ ప్రిపేర్ చేసి సేల్ చేసిన వాళ్ళు ఎవరైనా, ఎలాంటి వాళ్ళైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీకు ఇది చాలా మంచి బెనిఫిట్ అండి. తక్కువ వడ్డీతోటి మీకు 50% సబ్సిడీతోటి మీకు ఏ బీసీ కార్పొరేషన్ లోన్ అయితే మీకు అందుబాటులో ఉంది. మీకు ఇది అప్లై చేసుకోవడానికి నేను క్లియర్గా చెప్తాను, ఓకేనా?
మీరు గూగుల్లో ఏపీబీసీ కార్పొరేషన్ లోన్స్ అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీకు ఏపీఓబిఎంఎంఎస్ ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు ఇంటర్ఫేస్ వస్తుందండి. మీకు బీసీ కార్పొరేషన్ లోన్స్కి ముందు మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ గట్రా అవ్వకపోతే అవ్వదు అండి. మీరు లాగిన్ చేయాలి అన్న ఫస్ట్ మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు లాగిన్ అనేది వస్తుంది. మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 22 March 2025 అండి. ఇది ఓపెన్ చేస్తే ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇందులో మీకు మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయితే మీరు ఇక్కడ లాగిన్ చేస్తారు. మీరు ఫ్రెష్గా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం లాగిన్ ఐడికి రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. ఇక్కడ మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటారు. మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటారండి. మీ ఆధార్ నెంబరు, మీ మొబైల్ నెంబర్, మీ సర్నేమ్ అంటే మీ అప్లికేషన్ విత్ సర్నేమ్, మీ పేరు అనేది ఫుల్గా ఇంటి పేరుతో సహా ఇవ్వాలి. సర్నేమ్ అంటే ఇంటి పేరు. నెక్స్ట్ మీ ఫాదర్ అంటే గార్డియన్ కింద ఫాదర్ ఉంటారా, హస్బెండ్ ఉంటారా, లేదంటే ఎవరు అనేది వాళ్ళ ఇంటి పేరుతో వాళ్ళ నేమ్ కూడా మెన్షన్ చేయాలి. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. మీ క్యాస్ట్, ఏ క్యాస్ట్ మీరు ఎంటర్ చేయాలి. క్యాస్ట్ ఎంటర్ చేసిన తర్వాత మీకు సబ్ క్యాస్ట్ అది ఏ కేటగిరీ కింద వస్తుందో కూడా అది కూడా మీరు మెన్షన్ చేయాలి అండి. ఓకే చేసిన తర్వాత ఇక్కడ మీకు చెక్ బాక్స్లో టిక్ చేసుకొని జనరేట్ ఓటీపీ వస్తుంది కదండి. మీ ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అవుతుంది కదా, మీకు ఇక్కడ మొబైల్ నెంబర్ ఇస్తారు కదండి. మీ ఆధార్ ప్రకారంగా డీటెయిల్స్ ఎలా ఉన్నాయో అదే విధంగా ఇవ్వాలి. జనరేట్ ఓటీపీ క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి అనేది ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుందండి. మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత, అంటే మీ ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత మీ రిజిస్ట్రేషన్కి మీ యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది మీ మొబైల్ నెంబర్కి అయితే వెళ్తుందండి. మీరు వెంటనే లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. మీరు ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి మీ డీటెయిల్స్ ఇచ్చారు కాబట్టి మీ నేమ్ అనేది వచ్చేస్తాయి. మీ క్యాస్ట్ డీటెయిల్స్ ఇవ్వాలి. మీ రేషన్ కార్డ్ నెంబర్ కంపల్సరీగా ఇవ్వాలి అండి. మీరు రేషన్ కార్డ్ కూడా అప్లోడ్ చేయాలి. అది జేపీజీలో కానీ పీడిఎఫ్లో కానీ అప్లోడ్ చేయాలి. మీరు మ్యారీడ్ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ అయ్యే పర్సన్ అయితే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇవ్వాలి. మీరు ఏం చదువుకున్నారు, మీరు నో ఎడ్యుకేషనా, ఇలా 5th class వరకు, మీరు ఎంతవరకు చదువుకున్నారో అంతవరకు సెలెక్ట్ చేసుకోండి. ఏ ఇయర్లో పాస్ అయ్యారు, మీరు చదువుకున్న 10th class అయితే అది ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఎక్కడ ఏ డిస్టిక్లో అనేది ఇవ్వాలి. మీ కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఇవ్వాలి. మీ కమ్యూనికేషన్ డీటెయిల్స్, మీరు ఏ డిస్టిక్, ఏ మండల్, ఏ విలేజ్, పిన్ కోడ్, మీ door number, mail ID, address మొత్తం ఇచ్చిన తర్వాత డీటెయిల్స్ అని ఒకసారి వెరిఫై చేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయో లేదో. వెరిఫై చేసిన తర్వాత మీకు ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ ఉంది కదండి, అది క్లిక్ చేయాలి.
మీకు నెక్స్ట్ సేవ్ కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత ఈ స్కీమ్ ఎందువల్ల సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారంటే మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం కాబట్టి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించింది ఇందువల్లే కదా బీసీ కార్పొరేషన్కి లోన్స్ వస్తాయి. ఇది ఇలా సెలెక్ట్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు దేనికి సంబంధించింది, అది మీకు అగ్రికల్చర్కి సంబంధించిందా లేకపోతే యానిమల్ హస్బెండరీనా, బిజినెసా, ఇండస్ట్రీసా, సర్వీసా, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ సెక్టార్ అని. బిజినెస్ అయితే బిజినెస్ అని సెలెక్ట్ చేసుకోండి. స్కీమ్ అనేది ఇది ఏంటిదని సెలెక్ట్ చేసుకోండి. అంటే మీ బిజినెస్కి ఇది ఎలాంటి బిజినెస్, అది బ్రిక్స్ బిజినెసా లేదా కేన్ యూనిట్సా, సిమెంట్ అండ్ ఐరన్ షాప్, అది ఏ బిజినెస్ అయితే ఆ బిజినెస్ సెలెక్ట్ చేసుకోండి. అది యూనిట్ కాస్ట్ ఎంత ఉంటుందో సెలెక్ట్ చేసుకోండి. సారీ, యూనిట్ కాస్ట్ అనేది ఎంత ఉంటుంది అనేది మీరు మెన్షన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎలిజిబిలిటీ క్రిటీరియా వచ్చేసరికి మీరు ఇంతకుముందు స్కిల్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రాంలో గవర్నమెంట్ ద్వారా కార్పొరేషన్లో ఏదైనా కరెంట్ ఇయర్లో కానీ ఏమైనా ఉన్నారా లేదా అని అడుగుతుంది. అంటే ఎస్ అని పెట్టండి. ఎస్ అయితే కనుక డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయండి, నో అయితే నో సెలెక్ట్ చేసుకోండి, డాక్యుమెంట్ అప్లోడ్ చేయవసరం లేదు. కాబట్టి మీరు ఎటువంటి స్కిల్ ప్రోగ్రాంలో సెలెక్ట్ అవ్వలేదు లేదా ఆ ప్రోగ్రాంలో ట్రైనింగ్ తీసుకోలేదు అని అంటే నో అని పెట్టుకోవచ్చు. ఎస్ అయితే మాత్రం డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. Are you availing the economic supported schemes for the first time అంటే మీరు ఫస్ట్ టైం అయినా ఎకానమిక్ సపోర్టెడ్ స్కీమ్ అనేది ఇప్పుడే మీరు మొదలు పెట్టాలనుకుంటున్నారా అనేది ఎస్ అయితే ఎస్ అని పెట్టండి, నో అయితే no. Have you taken any subsidy based loan schemes from government అంటే మీరు ఇంతకుముందు ప్రభుత్వం నుంచి ఏదైనా గవర్నమెంట్ది సబ్సిడీ పొందిన లోన్స్ ఏమైనా తీసుకున్నారా గత 5 సంవత్సరాల కిందట? ఏదైనా తీసుకుంటే ఎస్ అని పెట్టండి, దానికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయండి. లేకపోతే తీసుకోకపోతే నో అని పెట్టండి. పెట్టి ఇక్కడ సేవ్ అని కంటిన్యూ క్లిక్ చేయండి.